హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను చీరకి కుచ్చులు అయితే కొనుక్కొచ్చానండి. చీర కొంగుకి కుచ్చులు అయితే కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చి కుచ్చులు అయితే చీర కుట్టానండి. అందుకని మీకు ఇక్కడ వీడియో కూడా షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చీర వచ్చేసి నేను పింకు, మళ్ళీ ఇది గోధుమ కలరు, ఇంకా రెండు రకాలు ఉన్నాయండి. మళ్ళీ ఇక అయితే మొత్తం నాలుగు కలర్స్ ఉన్నాయి అనమాట. చీరకు ఎక్కువ కలర్స్ ఎక్కువ కనపడుతుంది ఏంటిది అంటే ఆ పింక్ బార్డర్ బాగా వచ్చిందండి. ఇప్పుడు చీరలన్నిటికీ అలానే వస్తున్నాయి కదా, చీరలన్నిటికీ ఇప్పుడు పెద్ద పెద్ద అంచులే వస్తున్నాయి. అలానే నేను కూడా ఈ పింక్ కాంబినేషన్గా అయితే తీసుకున్నానండి. తీసుకున్నాను చీర అయితే. చీర ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. చీర బాగుందో లేదో కామెంట్ అయితే చేయండి. ఇక అదండి, ఇక నేనైతే ఈ ఈ చీర అయితే తీసుకున్నాను. ఈ చీరకి కాంబినేషన్గా చీరకి కుచ్చులు అయితే కుడదామని చెప్పి కుచ్చులు కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఆ కుచ్చులు కుడతా కూడా మీతో షేర్ చేసుకుందాము, మీకు చీర చూపెడదాము అని చెప్పి నేనైతే ఇక్కడ మీకు చీర చూపెడుతున్నాను. కుచ్చులు కుడతాం కూడా చూపించాను. ఇక అదండి, నేను కుచ్చులు వచ్చేసి రెండు రకాలు తీసుకున్నాను, మీకు చూపించుతానండి. కుచ్చులు కూడా రెండు రకాలు తీసుకున్నాను. ఇదిగో చూడండి, కుచ్చులు అయితే అది అలా కుట్టానండి. చీరంతా ఒక ఎత్తు అయితే కుచ్చులు కుట్టినాక ఒక ఎత్తు అండి. ఇంకా ఏదైనా షాపింగ్ చేసినప్పుడు మనం నిదానంగా వెళ్ళి తీసుకొచ్చుకున్నామంటే ఏదైనా సెట్ అయిద్దండి. మనం హడావుడిగా వెళ్ళామంటే అవి హడావుడిగానే ఉంటాయి. నాకైతే ఒకటే అర్థమైంది, ఏదైనా నిదానంగా వెళ్ళి నిదానంగా తీసుకొని అన్నీ చూసుకొని తెచ్చుకుంటే ఏదైనా ప్రతి ఒక్కదానికి సెట్ అయిపోయిద్ది. అదే మనం హడావుడికి వెళ్ళి లేదు లేదు హడావుడికి వెళ్ళిపోయి మాకు ఎమ్మటే అయిపోవాలి అంటే ఏ పని కాదండి. మనకి తీరిగ్గా ఉన్నప్పుడే, అంటే హడావుడి లేనప్పుడే చూసుకొని ఇలా షాపింగ్ చేసుకొని మనం తీసుకొచ్చుకున్నాం అనుకోండి, అన్నీ సెట్ అవుతాయి. మనకు హడావుడిగా ఉన్నప్పుడు సెట్ కావాలంటే సెట్ కావు. ఇక ఒక తర్వాత ఏంటంటే తర్వాత అయినా చేసుకోవచ్చులని వదిలేసుకోవటమే. నేనైతే ఇలా తీసుకొని కుట్టాలి అని నాకు అనిపించింది. నేను అందుకని ఇక ఈ కుచ్చులు, లైసులు, మళ్ళీ ఇంకా బ్లౌజులకి వేసే డిజైన్స్ అన్నీ ఉంటాయి కదండి. అంటే ఓర్సెల్ కొట్టు అనమాట. ఓర్సెల్ దాంట్లోకి వెళ్ళి ఓర్సెల్ కొట్టులోకి వెళ్ళి మొత్తం తీసుకున్నాను. ముందు చీర చూపించాను. చీర చూపించి నేను ఇలాగా కుచ్చులు కుట్టుకోవాలనుకుంటున్నాను, ఇలా ఉన్నాయా అని చెప్పి అడిగానండి. ఓర్సెల కొట్టులోకి వెళ్ళి అడిగాను. అడిగితే అన్నీ ఉన్నాయమ్మా, చీరలకు సంబంధించినవి, బ్లౌజులకు సంబంధించినవి అన్నీ ఉంటాయి మా దగ్గర అని చెప్పి చూపించారండి. నిజంగా అక్కడ మనం ఒక చీర కొనుక్కొని దాన్ని డిజైన్ చేసుకోవాలంటే ఎంతో అందంగా డిజైన్గా తయారుగా చేసుకోవచ్చు. చీరని చీరను కానీ బ్లౌజుని కానీ అన్నీ మన చేతుల్లోనే ఉండేయండి. నాకు అక్కడికి వెళ్ళినాక నాకు అనిపించింది, అంటే ఒక చీర ఒక చీర బ్లౌజు మనం కొన్నామంటే దీనికి డిజైన్ అనేది మన చేతుల్లోనే ఉంది, మన సొంతంగా మనం తయారు చేసుకోవచ్చు అనిపించిందండి. అంత బాగున్నాయి అన్నమాట. కుందన్స్ కానీ మగ్గం వర్క్ అంటే మగ్గం వర్క్ వేసే మొత్తం మెటీరియల్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. అంటే ఎక్కడికి వెళ్ళే పని లేదు, మనకు కావాల్సినవి మొత్తం ఆ కొట్లోనే దొరుకుతున్నాయి అన్నీ. ఇక అదండి, నేనైతే ఇక నేను చీర చూపించాను. చీర చూపించి నేను ఇలా కుచ్చులు కుట్టుకోవాలనుకుంటున్నాను, చీరకి ఇలా కావాలి కాంబినేషన్ అని చెప్పి నేను చీర చూపించానండి. చూపించితే ఆ చీర మీద పెట్టి మరీ ఈ రెండు కలర్స్ అయితే నాకు ఇచ్చారు. కుచ్చులు ఈ రెండు బాగుంటాయి అమ్మ అని చెప్పి నాకు అనిపించింది. ఈ రెండు కలర్స్ అంటే కాంబినేషన్ బాగుండిద్దో బాగోదో అనుకున్నాను. అనుకొని కూడా సరేనని చెప్పి దాని మీద పెట్టి చూసినాక బాగా అనిపించిందండి. అనిపించినాక సరేలే కుడదాము, కుట్టు చూస్తేనే కదా ఏదైనా అర్థమయ్యేది అని చెప్పి ఇక తీసుకొచ్చుకున్నానండి. తీసుకొచ్చుకొని ఇక నేనైతే కుచ్చులు అయితే కుడుతున్నాను అనమాట. మనం ఏదైనా తీసుకొచ్చుకోవాలి అనుకున్నప్పుడు పద్దాకులు చెప్తున్నాను అనుకోవద్దండి, నిదానంగా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఆ టైంలో కుదరపోయింది అనుకోండి, తర్వాత అయినా ట్రై చేయండి, ఇబ్బంది లేదు. ముందైతే హడావుడిగా వెళ్ళి ఏది పడితే అది తీసుకొచ్చి చీరకు సెట్ కానీ అయితే కుట్టుకోమాకండి. బాగా చే చీరకు చూసుకొని సెట్ అయ్యేలాగా ఉంటేనే చూసి కుట్టుకోండి. ఇది మన చేతిలో పనేనండి, ఏమి లేదు. మనం ఈ కుచ్చులు కొనుక్కొచ్చుకున్నామంటే చక్కగా కుట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇది కుడతాం కష్టమేమో అని అనుకుంటారేమో అని చెప్తున్నాను. కుడతాం కూడా అంత కష్టమేం కాదండి. ఇక్కడ నేను కుడుతున్నాను కూడా మీరు చూడండి, కుడతాం కూడా కష్టమేం కాదు. ఇది మన చేతిలో పనే. మనం చక్కగా కూర్చొని పని అంతా అయిపోయినాక చక్కగా కూర్చొని చక్కగా కుట్టుకోవచ్చండి. కుట్టుకున్నామంటే అదొక డిజైన్ లాగా చీర కొంగులు చక్కగా రెడీ అయిపోతాయి. మనం మేటేమంటే మనం రెడీమేడ్గా చూస్తున్నాం కదండి, చీరలకే కుట్టు వస్తున్నాయి. చీరలకే కుట్టు వచ్చే కన్నా మనం ఇలా కు అంటే ఇలా కొనుక్కొని మనం కుట్టుకున్నాం అనుకోండి, చీరకి మనం కుట్టుకుంటాం కాబట్టి గట్టిగా ఉంటాయి. మళ్ళీ దానికి తోడేమో ఇవి వచ్చేసి ఈ దారం వచ్చేసి ఎక్కువ కూడా ఇస్తారండి, ఎక్కువగా ఉంటుంది, మందంగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ చూపించాను కదా, ఇప్పుడు నేను ఇదంతా కుట్టినా కూడా ఒకసారి మీకు కుచ్చులు చూపెడతానండి, చూద్దరు కానీ చూస్తే మీకు అర్థమైద్ది ఎలా ఉంటుంది ఏంటిది అనేది. ఇక అదండి, నేనైతే చీర కొనుక్కున్నాక ఇవన్నీ తీసుకొని మెటీరియల్ అన్నీ తీసుకొని నేనైతే ఇక బ్లౌజ్కి అయితే సారీ అండి బ్లౌజ్ అంటున్నా, చీర కొంగులు అయితే కుట్టేస్తున్నాను. అయితే దీనికి ఇంకా బ్లౌజ్ అయితే కుట్టలేదండి. బ్లౌజ్ కుడతాం కూడా మీకు చూపెడదాం, మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే చీర వచ్చేసి ఇలా బాగానే ఉంది కదా, హెవీగా ఉంది కదా. నేనైతే అంత డిజైన్ అయితే ఏం పెట్టుకోవట్లేదు, సింపుల్గానే కుట్టుకుంటానండి. మీకు ఈ బ్లౌజ్ కుట్టడం కూడా మీకు షేర్ చేస్తాను. ఇక అది వచ్చి ఇంకొచ్చేసి ఇంకొకటి ఏంటిదంటే బ్లౌజ్ కుట్టడం కూడా చూపించండి అంటున్నారు. అందుకని చెప్పి నేను బ్లౌజ్ కుడతాం కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే షేర్ చేయమంటారో వద్దంటారో కామెంట్ అయితే చేయండి. ఇక అదండి. ఇక నేనైతే అక్కడక్కడ ఇంక మీ ఇంకొక చిన్న విషయం అండి, ఏంటిదంటే కొంగు సారీ అండి కుచ్చులు అక్కడొకటి అక్కడొకటి కుడతమే చూపించాను. ఎందుకంటే మొత్తం చూపించానంటే చాలా టైం పట్టిద్దని చెప్పి నేను ఇక మీకు మొత్తం చూపించలేదు, అక్కడ కొంచెం అక్కడ కొంచెమే చూపించానండి. ఇక అదండి, కుచ్చులు అయితే చూశారు కదా, కుచ్చులు మొత్తం కుడతామైతే చక్కగా ఇలా అయిపోయిందండి నీట్గా. చూశారు కదా ఎంత బాగా వచ్చినాయో చూడండి. అసలుకి నిజంగా కుట్టినాక నాకు భలే చీరకి చాలా అందం అనిపించినాయి అండి, చాలా బాగున్నాయి. కుట్టినాక అనిపించింది చీరకు ఒక చీరకి మనం అలంకరణ చేసుకోవాలంటే ఇంత అందంగా రెడీ చేసుకోవచ్చా ఒక చీరని, చీరను రెడీ చేసుకోవటం కూడా మన చేతుల్లోనే ఉంది అని నాకు అనిపించిందండి. నిజంగా మనం షాపులో చూస్తాం కదా, షాపులో చూసి అబ్బా ఈ చీరను ఎలా తయారు చేశారు, అబ్బా ఈ చీర ఎంత బాగుంది అంత బాగుందని మనం అనుకుంటాం. అది మన చేతుల్లోనే ఉందండి. మనం ఒక చీర తీసుకొచ్చుకొని మనం డిజైన్ ఇంట్రెస్ట్ దాని మీద చీరల మీద పెట్టేసి మనం కనుక చక్కగా కుట్టుకొని లైసులు కానీ మళ్ళీ బ్లౌజులకు కానీ, బ్లౌజులు నెక్కులు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, డిజైన్ నెక్కులు అవి కానీ ఏ అయినా అవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయండి. అన్నీ మనం సెలక్షన్ చేసుకొని కుట్టుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ అనొచ్చు మీరు ఏంటిదంటే ఆ మిషన్ మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఏదైనా చెబుతారులేండి అని మీరు అనుకోవచ్చు. అంటే బ్లౌజుల వరకు అంటే మిషన్ ఉంది కాబట్టి చెప్తానండి. బ్లౌజులు మిషన్ మిషన్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎంతమంది లేరు చెప్పండి. లోనే ఉందండి. ఇంట్రెస్ట్ పెట్టి బ్లౌజులు కుట్టుకోవాలి అంటే మన చేతుల్లోనే ఉంది ఏదైనా. ఇప్పుడంటే నేను మిషన్ కుడుతున్నాను కాబట్టి మీకు కుడతాను చూపెడతానని చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ కొంగులు కదండి, కొంగులు అయితే మనకు మిషన్తో పనే ఉంది చెప్పండి. ఇప్పుడు మిషన్ దగ్గర ఇచ్చేస్తారు చీరలు కొంగులు మొత్తం కుట్టించిస్తారు. తర్వాత ఇవి తీసుకొచ్చుకొని మనం కుట్టుకోవటమే కదా, అవునా కదా చెప్పండి. ఈ అంత ఇబ్బంది ఏం కాదు కదా, మనకు ఒక సూది దారం ఉంటే సరిపోతుంది. ఏ కలర్కి ఆ కలర్ దారం పెట్టేసి కుట్టుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటాయి. అదే మన చేతులతో మనం కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది, బాగుంటాయి అనమాట. అదే మనం వేరే చేత కుట్టించే కన్నా మన చేతులతో మనం కుట్టుకుంటే గట్టిగా ఉంటాయండి. నేను ఇక్కడ మీకు చూపెడుతున్నాను కూడా చూడండి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది కూడా. ఇక అదండి మొత్తం కుడతమైతే అయిపోయినాయి. అయిపోయినాక ఇదిగో చూసారా ఇలా ఉన్నాయండి కొంగులు కుట్టినవి. ఎంత ఎలా ఉన్నాయి చెప్పండి, బాగున్నాయా?
బాగున్నాయని అనుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని ముందుకు నడుస్తూ ఉంటాను. ఇక అది ఫ్రెండ్స్, రోజు రోజుకి సబ్స్క్రైబ్ అయితే పెరుగుతూ ఉన్నారు. అది మీ సపోర్టేనండి. మీరు సపోర్ట్ చేయబట్టే నాకు రోజు రోజుకు సబ్ సబ్స్క్రైబర్లు పెరుగుతూ వచ్చారు, పెరుగుతున్నారు కూడా. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ అండి.